Okay, good evening friends. ఈరోజు మన యొక్క వీడియోలో మరి తెలుగు కవయిత్రుల గురించి, ఇంకా అంతకుముందు కొంతమంది కవయిత్రుల గురించి తెలుసుకున్నాం. మరి ఈ రోజున మనము ఇంకా కొంతమంది కవయిత్రుల గురించి తెలుసుకుందాం. మరి మొట్టమొదటిసారిగా ముద్దుపళని. ఈమె యొక్క వచ్చేసి ఎన్నో శతాబ్దం? 18వ శతాబ్దం. ఈమె యొక్క రచన వచ్చేసి రాధికా సాంత్వనము. మరి దీనికే ఇంకా ఏమని పేరు ఉంది అంటే ఇలాదేవీయము అని పేరు ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్ బిట్ చూడండి. రాధికా సాంత్వనంకే ఉన్నటువంటి మరొక పేరు ఏది అంటే ఇలాదేవీయము. మరి ఈ యొక్క రచనను ముద్దుపళని ఎవరికి అంకితం ఇవ్వడం జరిగింది? బాలకృష్ణునకు అంకితము ఇవ్వడం జరిగింది. మరి ఇందులో పాత్రలు ఏమేవి అంటే కృష్ణుడు, రాధ, ఇలాదేవియం. మరి ముద్దుపళని గారి యొక్క గురువు ఎవరు అంటే వీరరాఘవ దేశికుడు. తంజావూరు మహారాష్ట్ర రాజు ప్రతాపసింహుని చేత ముద్దుపళని చామీకరాంబరాభరణాదులు బహుమతిగా, చామీకరాంబ భరణాదులు బహుమతిగా పొందింది. చూడండి, అంటే అన్నీ కూడా చాలా వరకు తనకు ముఖ్యమైనటువంటివన్నీ కూడా ఎవరి చేత ఈమె పొందడం జరిగింది అంటే ప్రతాప సింహుడు. ఏ రాష్ట్రానికి రాజు ఇతను? ఏ ప్రాంతానికి? ఏ మహారాష్ట్రకు ఇతడు రాజు. మరి ఇతడు ఏ ప్రాంతాన్ని పరిపాలించేవాడు అంటే తంజావూరు. మరి ముద్దుపళని తంజావూరు మహారాష్ట్ర రాజుకు ప్రతాపసింహుని యొక్క భోగపు పత్ని. ఈ ముద్దుపళని రాసిన రాధికా సాంత్వనం అనేటువంటిది ఒక మోహన శృంగార ప్రబంధం. రెండవ ప్రతాపసింహునిచే కనకాభిషేకం పొందిన కవయిత్రి ఎవరు అంటే కూడా ముద్దు పళని. మరి ముద్దు పళని కంటే ముందే రాధికా సాంత్వనమును 126 గద్య పద్యములచే ఏకశ్వాస చాటు ప్రబంధంగా రాసినటువంటి వారెవరు అంటే సముఖపు వెంకట కృష్ణప్ప నాయకుడు. ఇవి మనకు ముద్దుపళని గురించి. మరి ఇక్కడ ముఖ్యంగా ఇంపార్టెంట్ అయినటువంటివి ఏవి అంటే ఆమె యొక్క రచన అయినటువంటి రాధికా సాంత్వనము, దానికి ఉన్నటువంటి మరొక పేరు ఇలాదేవీయము. మరి ఈ ముద్దుపళని యొక్క గురువు ఎవరు అంటే వీరరాఘవ దేశికుడు. ఈమె ఎవరి యొక్క భోగపు పత్ని అంటే మహారాష్ట్ర రాజుకు ప్రతాప సింహుని. నెక్స్ట్ వచ్చేసి కవయిత్రి తరిగొండ వెంగమాంబ. మరి ఈమె యొక్క గురువు ఎవరంట? సుబ్రహ్మణ్యుడు. మరి ఈమె యొక్క రచనలు చూసుకుంటే వెంకటాచల మహత్యము పద్యకావ్యం, అదేవిధంగా వాసిష్ఠ రామాయణం, రాజయోగసారం, ఇవి రెండు కూడా ద్విపద కావ్యాలే. అదేవిధంగా కృష్ణమంజరి, అదేవిధంగా భాగవతము 12 స్కందాలు, ఇవి కూడా ద్విపదలో ఉంది. విష్ణు పారిజాతం యక్షగానం, ఇంకొకటి వచ్చేసి ముక్తికాంత విలాసం, ఇది కూడా యక్షగానం. మొత్తం ఈమె ఎన్ని రచనలు చేయడం జరిగింది అంటే 7 రచనలు చేయడం జరిగింది. ఎన్ని రచనలు? 7.
నెక్స్ట్ వచ్చేసి ఈమె రచనలన్నీ కూడా ఏమి ఇట్లా వస్తుంది, తరిగొండ నృసింహస్వామికి అంకితం ఇవ్వబడినది. అదేవిధంగా ఈమె యొక్క రచన ఉంది కదా భాగవతము, మరి ద్వాదశ స్కందాలను ఏమిట్లో రాసింది అంటే ద్విపదలో రాసింది. అయితే ఈమె రాసినటువంటి వాసిష్ఠ రామాయణంకి ఇంకొక పేరు ఉంది, అది ఏది అంటే యోగా వాసిష్టము. మరి నెక్స్ట్ వచ్చేసి కనుపర్తి వరలక్ష్మమ్మ. కనుపర్తి వరలక్ష్మమ్మ ఈమె యొక్క జన్మస్థలం ఎక్కడ? గుంటూరు జిల్లా బాపట్ల. మరి ప్రసిద్ధి వచ్చేసి ఉత్తమ రచయితగా, ఈమెకు ఒక బిరుదు వచ్చేసి కవిత ప్రవీణ. అయితే ఈమె రచనలు చూసుకున్నట్లయితే లేఖా సాహిత్యంలో శారదా లేఖలు, అదేవిధంగా కథానికలు చూసుకున్నట్లయితే మా ఊరు, పెన్షన్ పుచ్చుకున్న నాటి రాత్రి, కథ ఎట్లుండాలి, ఇవన్నీ కూడా ఈమె యొక్క కథానికలు. అదేవిధంగా ఈమె భర్త ప్రోత్సాహంతో సుమారు ఎన్ని కథలు? 50 కథలు, 2 నవలలు రచించారు. ఈమె భారతి, గృహలక్ష్మి, అనసూయ, వినోదవాణి, ఆనందవాణి మొదలైన పత్రికల్లో ఈమె రచనలు చేయడం జరిగింది. తెలుగులో లేఖా సాహిత్యానికి ప్రాచుర్యం కల్పించిన కవిత్రి ఎవరు అంటే కనుపర్తి వరలక్ష్మమ్మ. మరి ఈమె శారదా లేఖలు రాసింది. మరి దాంట్లో ఏముందంట? వివిధ సామాజిక అంశాల గురించి, స్త్రీల సమస్యలను గురించి, మరి కల్పలత అనేటువంటి ఆమెకు శారదా రాసినటువంటి లేఖలే శారదా లేఖలు. చూడండి, శారదా లేఖలు చాలా ప్రసిద్ధి అయినటువంటివి. ఇవి కల్పలత అనేటువంటి ఆమె శారదకు రాసింది కాబట్టే వాటినే శారదా లేఖలు అని అంటారు. అయితే ఇవి గృహలక్ష్మి పత్రికలో 6 సంవత్సరాల పాటు శారదా లేఖల్ని ప్రచురించారు. మరి ఈమె లీలావతి అన్న కలం పేరుతో ఆంధ్ర పత్రికలో మా చెట్టు నీడ ముచ్చట్లు శీర్షికతో కూడా కొన్ని రచనలు చేయడం జరిగినది. అదేవిధంగా 1934లో గృహలక్ష్మి సువర్ణ కంకణం పొందిన మొట్టమొదటి మహిళ కనుపర్తి వరలక్ష్మమ్మ. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ చేత ఉత్తమ రచయిత్రిగా కనుపర్తి వరలక్ష్మమ్మ సత్కరింపబడ్డం జరిగినది. అయితే ఈమె కనుపర్తి వరలక్ష్మమ్మ ఇంకా ఏమి గాంధీ మీద దండకం కూడా రాయడం జరిగినది. అదేవిధంగా గుడివాడలో జరిగినటువంటి సప్తతి మహోత్సవ సన్మాన సభలో కవితా ప్రవీణ బిరుదును పొందారు. ఈమె 1967లో ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ ఉత్తమ రచయిత్రి పురస్కారాన్ని అందించింది. 1975లో ప్రథమ ప్రపంచ తెలుగు మహాసభల స్వర్ణ ఫలకం తామపత్ర బహుమతిని కూడా అందుకున్నారు. అయితే ఇక్కడ మనకు ముఖ్యమైనటువంటిది ఏది అంటే శారదా లేఖలను ఎవరు రచించారు, అదేవిధంగా మా చెట్టు నీడ ముచ్చట్లు అనేటువంటి శీర్షికను కనుపర్తి వరలక్ష్మమ్మ గారు ఏ కలం పేరుతో రచించారు, మరి గృహలక్ష్మి సువర్ణ కంకణంను పొందినటువంటి మొట్టమొదటి మహిళ ఎవరు, అదేవిధంగా ఈమె యొక్క బిరుదు, ఇవన్నీ కూడా ఈమె దీంట్లోన ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి కాంచనపల్లి కనకమ్మ. ఈమె ఎక్కడ జన్మించింది? పలనాటి సీమలో దుర్గి అనేటువంటి గ్రామంలో జన్మించింది. మరి ఈమెకు ఉన్నటువంటి బిరుదు ఏదంటే కవిత విశారద. ఈమెకు కూడా గృహలక్ష్మి స్వర్ణ కంకణమును అయితే మొట్టమొదటిసారిగా వచ్చేసి కనుపర్తి వరలక్ష్మమ్మ, తర్వాత వచ్చేసి గృహలక్ష్మి స్వర్ణ కంకణాన్ని సత్కరించడం జరిగింది. ఈమె రచనలు రంగశతకం, కాశీయాత్ర చరిత్ర, జీవయాత్ర, పద్యముక్తావళి, రామాయణ కథా సంగ్రహం, గౌతమ బుద్ధ చరిత్ర, పాండవో దంతం, ఇవి ఈమె యొక్క రచనలు. అయితే చెల్లపిల్ల వెంకటశాస్త్రి చేత ప్రశంసలు పొందిన కవయిత్రి ఎవరు అంటే కాంచనపల్లి కనకమ్మ. చదివినా చదవకయున్నన్ ముదితలు విద్వాంసురాండ్రు పుట్టువు చేతన్ అంటూ స్త్రీలను సమర్థించిన కవయిత్రి ఎవరు అంటే కాంచనపల్లి కనకమ్మ. మరి ఇది చాలా ఇంపార్టెంట్. చదివినా చదవకయున్నన్ ముదితలు విద్వాంసురాండ్రు పుట్టువు చేతన్ అనేటువంటి ఈ మాటలను అన్నటువంటి వ్యక్తి ఎవరు అంటే కాంచనపల్లి కనకమ్మ. నెక్స్ట్ వచ్చేసి ఉటుకూరి లక్ష్మీకాంతమ్మ. ఈమె యొక్క జన్మస్థలం ఏదంట? తూర్పుగోదావరి జిల్లా. మరి తల్లిదండ్రులు వచ్చేసి సుశీలమ్మ, నాలము కృష్ణారావు. మరి ఈమెకు బిరుదులు వచ్చేసి 5 4 ఉన్నాయి. కవయిత్రి తిలక, కళాప్రపూర్ణ, ఆంధ్ర సరస్వతి, సాహిత్రి రుద్రమ అని చెప్పేసి ఈమెకు ఉన్నటువంటి బిరుదులు. మరి ఈమెకు కూడా గృహలక్ష్మి స్వర్ణ కంకణము సత్కారం పొందినది. మరి ఈమె యొక్క రచనలు చూసుకుంటే, రచనలో కావ్యాలు చూసుకున్నట్లయితే దేవి స్తవతారావళి, మన సాహితీ మధుభారతి, కన్యకమ్మ నివాళి, మహిళా విక్రమ సూక్తము, ఇవన్నీ కూడా కావ్యాలు అన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ ఇంకా చీకటి రాజ్యం, కోరల మధ్య కోటి స్వర్గాలు, సుదుక్తి మంజరి, జాతిపిత, లజ్జా కిరీటధారిణి, నా తెలుగు మాంచాల, ఇవన్నీ కూడా కావ్యాలు. ఇంకా గ్రంథాలు చూసుకున్నట్లయితే, పరిశోధన గ్రంథాలు చూసుకున్నట్లయితే తెలుగు కవయిత్రులు, భారత కవయిత్రులు, ఆంధ్రుల కీర్తన వాగ్మయ సేన. మరి ఈమె యొక్క ఆత్మకథ పేరేమి అంటే సాహితీ రుద్రమ. మరి ఆధునిక కాలంలో కనకాభిషేకం చేయించుకున్నటువంటి ఏకైక కవయిత్రి ఎవరు అంటే ఉటుకూరి లక్ష్మీకాంతమ్మ. అదేవిధంగా ఆధునిక యుగంలో తొలితరం పరిశోధకుల్లో ముందు వరుసలో ఉండే కవయిత్రి కూడా ఎవరు అంటే ఈమెనే అన్నమాట. అదేవిధంగా మనం మస్తిష్కం గల మాన్యమూర్తులం, ఈ మాన్య ధరిత్రి మాత ప్రసవించిన మహాపవిత్ర మూర్తులం అంటూ ఉటుకూరి లక్ష్మీకాంతమ్మ మరి ఇది దేశభక్తుని గురించి ప్రబోధించడం జరిగింది. మరి సరస్వతి సామ్రాజ్య వైభవం అనే పేరుతో అలనాటి భువన విజయం సాహితీ మండపాన్ని తలపించే రీతిలో మరి కవయిత్రుల సాహితీ రూపకాన్ని లక్ష్మీకాంతమ్మ రచించి ఆమె స్వయంగా అనేక ప్రదర్శనలు ఇవ్వడం జరిగినది. అదేవిధంగా ఈమె తెలుగు కవయిత్రులు అన్న పేరుతో ఒక చక్కని గ్రంథాన్ని కూడా రచించడం జరిగినది. మరి తెలుగు సాహిత్యంలో తొలిగి కవయిత్రులుగా మనం ముందే చెప్పుకున్నాం కదా, చానమ్మ ప్రోలమ్మలే అని ఎవరు చెప్పడం జరిగింది? ఉటుకూరి లక్ష్మీకాంతమ్మ గారి యొక్క అభిప్రాయం. ఇవి ఇక్కడ మనకు ఇక్కడ ఉటుకూరి లక్ష్మీకాంతమ్మ గారి ముఖ్యమైనటువంటివి ఏవి అంటే తెలుగు కవయిత్రులు అనేటువంటి చక్కని గ్రంథము, అదేవిధంగా చానమ్మ ప్రోలమ్మల ఉట్టుకూరి లక్ష్మి మరి తొలి కవయిత్రులు అని చెప్పుకోవడం, అదేవిధంగా ఆమె ఆత్మకథ సాహితీ రుద్రమ, అదేవిధంగా ఆమె యొక్క బిరుదులు, ఇవి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి ఆచార్య న్యాయని కృష్ణమూర్తి కృష్ణ కుమారి. మరి ఈమె యొక్క తండ్రి ఎవరు అంటే నాయని సుబ్బారావు. మరి విశేషం ఏమిటంటే భాషా సాహిత్యం, జానపద సాహిత్యంలో ఈమె కృషి చేయడం జరిగినది. మరి ఈమె రచనలు చూసుకుంటే వ్యాస సంకలనాలు, పరిశోధన పరిశీలన, కథ సంకలనాలు అగ్నిపుత్రి, ఏం చెప్పాను నేస్తం, మానస లీల. యాత్ర రచన చూసుకుంటే కాశ్మీర దీపకలిక. పరిశోధన గ్రంథం జనుగు తెలుగు జానపద గేయ గాథలు ఇవి. కానీ ఇక్కడ ఆచార్య నాయని కృష్ణకుమారి యొక్క ఇంపార్టెంట్ వచ్చేసి పరిశోధన గ్రంథం ఏది అని అడుగుతాడు. తెలుగు జానపద గేయ గాథలు చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ కవయిత్రి వచ్చేసి యశోదారెడ్డి, ఆచార్య పి యశోదారెడ్డి. ఈమె ఇక్కడ మహబూబ్ నగర్ జిల్లా బిజినేపల్లి గ్రామంలో జన్మించడం జరిగింది. ఈమె యొక్క పరిశోధన గ్రంథం తెలుగులో కఠినాంశాలు. ఈమె వృత్తి ఈమె ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు అధ్యాపకురాలుగా పనిచేసేదంట. ఈమె ప్రవృత్తి రచనా వ్యాసంగం. మరి ఈ రచనలు వచ్చేసి మా ఊరి ముచ్చట్లు, తెలుగులో హరివంశములు, భారతంలో స్త్రీ, పారిజాత అపహరణం పర్యాలోచనం, కథాచరిత్ర, ధర్మశాల, ఇవన్నీ కూడా ఆమె యొక్క రచనలు. ఇంకా అదేవిధంగా ఎచ్చమ్మ కథలు. మరి ఈమె వచ్చేసి చెప్పాం కదా, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు ఆచార్యులుగా పనిచేయడం జరిగింది. అయితే తెలుగు అధికార భాషా సంఘానికి అధ్యక్షురాలుగా పనిచేసిన తొలి మహిళ ఎవరు అంటే పి యశోదారెడ్డి. అదేవిధంగా ఈమె యొక్క ధారావాహిక రేడియో కార్యక్రమం ఏదంటే మహాలక్ష్మి ముచ్చట్లు, ఎంతో ప్రజాదరణ పొందింది. అదేవిధంగా గంగిరేగి చెట్టు అనే కథ మా ఊరి ముచ్చట్లు అన్న కథా సంపుటిలోనిది. ఈమె రచన ఉంది కదా కథ మా ఊరి ముచ్చట్లు, దాంట్లో సంబంధించినటువంటిదే ఈ గంగిరేగి చెట్టు. నెక్స్ట్ వచ్చేసి ఓల్గా. మరి అసలు ఈ ఓల్గా అసలు పేరేమంట? పోవూరి లలిత కుమారి. చాలా ఇంపార్టెంట్ చూడండి, పోవూరి లలిత కుమారి. ఈమె యొక్క కలం పేరు అనమాట ఇది ఓల్గా. ఈ ఓల్గా అనేటువంటిది రష్యాలో ఒక నది పేరు. మరి ఈమె గొప్ప స్త్రీవాద రచయితగా ప్రసిద్ధి చెందడం జరిగింది. మరి ఈమె స్త్రీవాద కవితలు అంటే ప్రతి స్త్రీ ఒక నిర్మల కావాలి, మెహందీ స్త్రీల విజ్ఞప్తి. మరి స్త్రీవాద నవలలేవి అంటే సహజ, స్వేచ్ఛ, మానవి, ఆకాశంలో సగం, గులాబీలు, కన్నీటి కెరటాల వెన్నెల, ప్రయోగం, ఇవన్నీ కూడా. మరి స్త్రీవాద వ్యాసం చూసుకుంటే సంకెళ్ళు తెగుతున్న సంగీతం. స్త్రీవాద కథలు చూసుకుంటే రాజకీయ కథలు, సంపాదకత్వం చూసుకుంటే నీలి మేఘాలు. ఓల్గా నవలలపై చలం, కొడవగంటి కుటుంబారావు అన్న రచయితలు ప్రభావం మనకు కనిపిస్తుంది. మరి ఓల్గా హరిజన సమస్యను చిత్రిస్తూ వారిలో చైతన్యం ఎలా వస్తుందో ప్రత్యక్షంగా చిత్రించిన నవల ఏది అంటే ఆకాశంలో సగము. ఇక్కడ మనకు ఓల్గా అసలు పేరు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఆమె యొక్క శ్రీవాద కవితలు, శ్రీవాద నవలలు, అదేవిధంగా శ్రీవాద వ్యాసం, అదేవిధంగా ఆమె యొక్క నవలలపై ప్రభావం కనిపించినటువంటి రచయితలు ఎవరు, హరిజనులలో చైతన్యం తీసుకొచ్చినటువంటి నవల ఏది అంటే ఆకాశంలో సగం. నెక్స్ట్ జయప్రభ. ఈమె కూడా గొప్ప శ్రీవాద రచయిత్రి. ఈమె పరిశోధన గ్రంథం వచ్చేసి భావ కవిత్వంలో స్త్రీ. శ్రీవాద కవితా సంపుటాలు చూస్తే సూర్యుడు కూడా ఉదయిస్తాడు, యుద్ధోన్ముఖంగా, వామనుడి మూడో పాదం. అదేవిధంగా శ్రీవాద కవితలు చూస్తే పైటను తగలెయ్యాలి, యశోధర వగపెందుకే, ఇక్కడ కురిసిన వర్షం ఎక్కడ మేఘానితో. మరి ఇవన్నీ కూడా ఆమె యొక్క కవితలు ఇక్కడ జయప్రభ గురించి. నెక్స్ట్ సావిత్రి. ఈమె కూడా శ్రీవాద కవిత్రే. ఈమె రచనలు చూసుకున్నట్లయితే బందిపోట్లు, గృహిణి. అదేవిధంగా 1991లో వీరి మరణానంతరం సావిత్రి రచనలన్నీ అరణ్యకృష్ణ సంపాదకత్వంలో సావిత్రి పేరుతో వెలువడడం జరిగినది. నెక్స్ట్ రచయిత్రి ముప్పాల రంగనాయకమ్మ. ఈమె నవలల్లో వచ్చేసి జానకి విముక్తి, బలిపీఠం, పేకమేడలు. విమర్శ గ్రంథం ఏది? రామాయణ విషవృక్షం. వ్యాస సంకలనం శ్రీ స్వేచ్ఛ. మరి శ్రీవాద దృక్పథంతో వచ్చిన మొట్టమొదటి నవల ఏది అంటే జానకి విముక్తి. అయితే విశ్వనాథ గారి రామాయణ కల్పవృక్షం కావ్యాన్ని ఖండిస్తూ రంగనాయకమ్మ రామాయణ విషవృక్షం రాయడం జరిగినది. మరి ఇక్కడ చాలా ఇంపార్టెంట్, ఎవరి యొక్క కావ్యాన్ని ఖండిస్తూ మరి ముప్పాల రంగనాయకమ్మ రామాయణ విష కావ్యాన్ని, విషవృక్షాన్ని మరి రాయడం జరిగింది అంటే విశ్వనాథ గారి రామాయణ కల్పవృక్షం. శ్రీవాద దృక్పథంతో వచ్చిన మొదటి నవల ఏది అంటే జానకి విముక్తి. నెక్స్ట్ మాలతీ చందూర్. మరి ఈమె ఎక్కడ? నూజివీడు. ఈమె యొక్క సంపాదకత్వం జగతి సాహిత్య సాంస్కృతిక పత్రికలో సంపాదకత్వం వహించడం జరిగినది. సత్కారాలు చూసుకుంటే వాసిరెడ్డి రంగనాయకమ్మ అవార్డు, ఎస్వి యూనివర్సిటీ గౌరవ డాక్టరేటు ఈమెకు రావడం జరిగినది. అదేవిధంగా నవలలు చూస్తే భూమిపుత్రి, చంపకం, చెదల పురుగు, హృదయనేత్రి, సద్యోగం, వైశాఖి, రుక్మిణీదేవి ఆత్మకథ, క్షణికం, రెక్కలు చుక్కలు. అనువాద నవలలు జయశంకర్ గారి నెలనిరింగిల్, పార్థసారథి గారి సముదయ వ్యక్తి, శివశంకర్ గారి ఒరుమనిదన్, సుజాత గారి గాయత్రి. అదేవిధంగా కథలు చూస్తే రవ్వల దుద్దులు, లజ్ కార్నల్, నీరజ. మరి మాలతి చందూరు ఆంధ్రప్రభ పత్రికలో ప్రమదావనం అన్న శీర్షిక ద్వారా తెలుగు పాఠకులకు పరిచయం అయ్యారు. నెక్స్ట్ వచ్చేసి భూమిపుత్ర నవలకు వచ్చినటువంటి అవార్డులు వచ్చి 1980లో ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. 1988లో మద్రాసు సాహిత్య అవార్డు వచ్చింది. ఇంకా హృదయనేత్రికి వచ్చేసి 1993లో కేంద్ర సాహిత్య అకాడమీ రావడం జరిగింది. మరి మాలతి చందూర్ గారి మొదటి నవల ఏది అంటే ఆలోచించు. ఆలోచించు నవలలోని ప్రధాన పాత్ర ఏది అంటే లలిత. హృదయనేత్రిలోని నవలలోని ప్రధాన పాత్ర స్వరాజ్యం. మాలతి చందూర్ రాసిన తెలుగు తొలిగి నాటిక ఏదంటే నాలాగే ఎందరో. మాలతి చందూర్ గారి పంటలు వంటలు పిండి వంటలు అన్న రచన ఇప్పటికీ 23 ముద్రణలు జరిగినది.
మరి మాలతి చందూర్ జవాబులు అన్న శీర్షికతో జాతీయ అంతర్జాతీయ రాజకీయ అంశాలను పాఠకులతో పంచుకున్నారు. నెక్స్ట్ మాలతి చందూర్ గారి కాంచన మృగం నవల సుధాపత్రిక ద్వారా ప్రచురింపబడినది. నెక్స్ట్ వచ్చేసి బసవరాజు రాజ్యలక్ష్మమ్మ. ఈమె యొక్క కలం పేరు ఏది అంటే సౌదామిని. చాలా ఇంపార్టెంట్ చూడండి. రచనలు చూస్తే పరిచిత కంఠము, ప్రియ నిరీక్షణము, ప్రణయిని గీతము, దురదృష్టము. రాజ్యలక్ష్మమ్మ ప్రసిద్ధ భావకవి బసవరాజు అప్పారావు గారి భార్య. ఇంకా నెక్స్ట్ మల్లాది సుబ్బమ్మ. ఈమె వచ్చేసి స్త్రీవాద రచయిత్రి. ఈమె నడిపిన పత్రికలు వికాసం, స్వేచ్ఛ. రచనలేవి వంశాంకురం, మహిళోద్యమం, లైంగిక విప్లవం, వివాహం, నేడు రేపు, మతధర్మ శాసనాలు, మహిళలు. ఇవి ఈమె యొక్క రచనలు. నెక్స్ట్ కవయిత్రి విజయలక్ష్మి. ఈమె రచనలేవి విషాద భారతం, కారు చీకటిలో కాంతిరేఖ. ఇవి రెండు కూడా. ఇంకా మిగిలినటువంటి రచయిత్రులు ఉన్నారు ఇంకా కొంతమంది. ఎవరు? మల్లాది సుబ్బమ్మ. ఏమి ఈమె రచన? వంశాంకురం. కుప్పిలి పద్మ, 3 రూపాయల జలపాతం. నెక్స్ట్ ఏకాంతంలో ఇద్దరు, ఇది కూడా కుప్పిలి పద్మనే. ఆమె అడవిని జయించింది ఎవరు? గీతాంజలి. వరుడు కావాలి శైలకుమార్. సౌగంధి యుద్దనపూడి సులోచన రాణి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మనము మరి ముఖ్యమైనటువంటి తెలుగు కవయిత్రుల గురించి తెలుసుకున్నాం. మరి ఈ వీడియోని చూసి మరి మొదటి వీడియో తర్వాత ఈ వీడియో రెండు వీడియోల్లో మరి నెక్స్ట్ వీడియోలో మీకు ఈ రెండు వీడియోల్లో తెలుగు కవయిత్రులకు సంబంధించి కొన్ని ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. మరి వాటిని చూసి మీరు చేయగలరో లేదో ఒకసారి పరీక్షించుకోండి. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఈ తెలుగు కవయిత్రులకు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ క్వశ్చన్లు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. వాటికి ఆన్సర్స్ మీరే చేయాలి. అంటే అప్పుడు మీరు ఎంతవరకు ఈ యొక్క టాపిక్ని అనలైజ్ చేసుకున్నారు, ఎంతవరకు మీకు జ్ఞప్తికి ఉంది అనేటువంటిది తెలుస్తుంది. సో నెక్స్ట్ వీడియో కోసం చూడండి. కాబట్టి ప్రతి ఒక్కరు మా యొక్క ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే.